Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో లైవ్ ఎపిసోడ్ చూసుకున్నట్లుగా అయితే గార్డెన్ ఏరియాలో సోఫా మీద తనుజ పడుకొని ఒక ఫ్యామిలీ వీక్ వస్తుంది, మా అమ్మని మా నాన్న ఎవరో ఒకరు వస్తారు హౌస్లోకి, నేను చూస్తాను అంటూ ఇంకా ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటుంది ఇంకా తనలో తాను. అలాగే మరొక వైపు వాష్రూమ్ దగ్గర తనుజ రీతు రీతు వాష్రూమ్ నుంచి బయటకు వచ్చాక ఏంటి తనుజ నువ్వు అంత ర్యాష్గా మాట్లాడుతున్నావు, ఏ అట్రా ఏ త్వరగా రా అంటూ అలాగా అంటావేంటి, నార్మల్గా పిల్లలేవా నువ్వు, నేను చాలా ఫీల్ అయ్యాను, అక్కడ ఇమానుయల్ కళ్యాణ్ కూడా ఉన్నారు, నా వాళ్ళ దగ్గర నన్ను తక్కువ చేసి మాట్లాడినట్లుగా అనిపించింది నాకు అంటూ ఇక్కడ రీతు అయితే చెప్తూ తనుజతో బాధపడుతూ ఉంటుంది. తనుజ అయితే నేను అలాగ అనలేదే, నేను నార్మల్గా నేను పిలిచానే రా రీతు అనేసి, లేదు నువ్వు చాలా ర్యాష్గా నన్ను పిలిచావు అంటూ ఇక రీతు అయితే తనుజతో చెప్తూ ఉంటుంది వాష్రూమ్ దగ్గర. అలాగే మరొక వైపు అయితే ఇంకా టాస్క్ ఉండడంతో అయితే రీతు అయితే రెడీ అవుతూ ఉంటుంది. ఇక ఇక్కడ కళ్యాణ్కు రెడీ అయిపోయి కూర్చొని ఉంటాడు. ఇంకా దివ్య వచ్చి ఇంకా పెర్ఫార్మెన్స్ అయితే చేస్తూ చూపిస్తుంది, మనం ఇలాగా రాణిలాగా ఇలాగ ఆడదాం, ఇలా చేద్దాం, అలా చేద్దాం అని చెప్తూ ఉంటుంది దివ్య ఇక్కడ నిఖిల్తో. అలాగే ఇంకా ఇక్కడ భరణి గారు, సుమన్ శెట్టి, ఇంకా ఇమానియల్ వీళ్ళు ముగ్గురు కూడా టాస్క్ ఉండడంతో త్వరగా త్వరగా భోజనం చేస్తూ ఉంటారు. ఇంకా తర్వాత టైం కుదరదు కాబట్టి వీళ్ళు ముగ్గురు కూడా ఇంకా త్వరగా తింటూ ఉంటున్నారు. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో అయితే ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. అలాగే మరొక వైపు వాష్రూమ్ దగ్గర ఇక్కడ తనుజ ఉంటే అంతలోని కళ్యాణ్ వస్తాడు. కళ్యాణ్ మాట్లాడడానికి ట్రై చేస్తూ ఉంటే తనుజ అయితే చాలా ర్యాష్గా మాట్లాడుతూ ఉంటుంది ఇక్కడ కళ్యాణ్తో. ఏంటి ఇక్కడికి వచ్చావు, వాష్రూమ్ ఖాళీ లేదు, త్వరగా అటు వెళ్ళు అంటూ కొంచెం ర్యాష్గా మాట్లాడుతుంది కళ్యాణ్తో.